వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాల మేరకు అవే ఆశయాలతో ముందుకెళ్లాలని చెప్పేసి షర్మిల గారు ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఒక మంచి మార్పు రావాలి అని చెప్పేసి ఒక కొత్త పార్టీ, ఒక కొత్త ప్లాట్ఫామ్ తీసుకుని వచ్చినటువంటి ఆలోచన ఏదైతే చేశారో మరి ఈ విషయంలోనే మాట్లాడాలని చెప్పేసి ప్రత్యేకంగా ఆహ్వానించడం జరిగింది. అనేక విషయాల మీద సుదీర్ఘ చర్చ జరిగింది. ఈ విషయాలతో యాక్చువల్గా ముందు నుంచి కూడాను మార్పు కోసము, ముందు నుంచి గొంతెత్తి మార్పు కోసం ప్రయత్నిస్తున్నటువంటి మిషన్ నేను సైతం సమాజం కోసం ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో అదేవిధంగా ఇప్పుడు కలిసి వర్క్ ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఏదైతే పిలుపునివ్వడం జరిగిందో ఖచ్చితంగా ఒక మార్పు అనేది అవసరం. ఈరోజు విద్యార్థుల దగ్గర నుంచి, మహిళల దగ్గర నుంచి, వృద్ధుల దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడాను సరైన వారి హక్కులు వారికి అందుతున్నాయన్నది చాలా పెద్ద ప్రశ్న. మరి ఇలాంటి తరుణంలో ఒక సరైనటువంటి ఒక ప్లాట్ఫామ్ కావాలి, సరైన ప్రభుత్వం కావాలి, సరైన పరిపాలన కావాలని ప్రజలు ఏదైతే ఎదురు చూస్తున్నారో దానికి సమాధానంగా ఒక గొప్ప నాయకత్వము నిజంగా షర్మిల గారితో ఇప్పుడు ఏదైతే నేను సుదీర్ఘంగా మాట్లాడడం జరిగిందో దీంట్లో వారిలో నిజంగా వారి నాన్నగారు కనిపించారు, ఆ నాయకత్వ లక్షణాలు కనపడ్డాయి, ఆ లీడర్షిప్ అనేది కనిపించింది. నిజంగా ఏదైతే ఇప్పుడు మనం ఆలోచన చేస్తున్నామో ఇదే ఆలోచనతో సరిగ్గా మనం ముందుకెళ్ళినట్లయితే ఒక మంచి మార్పు తెలంగాణ ప్రజల కోసము గొప్ప శుభవార్త అనేది నేను చెప్పగలుగుతాను. ఖచ్చితంగా అతి త్వరలోనే మీరు ఒక మంచి గుడ్ న్యూస్ వినబోతున్నారు. ప్లాట్ఫామ్ నేమ్, కొత్త పార్టీ పేరు ఏదైతే ఈ మార్పు కోసము నేను కోరుకున్నాను, ప్రతి ఒక్క యువత కూడాను, ప్రతి ఒక్క మహిళ కూడాను నడు బిగించి మన కోసం మనం, మన ప్రాంతం కోసం, మన ప్రజల కోసం, మన భవిష్యత్తు కోసం నిలబడాలి. మన కోసమే మనం పనిచేసుకునే తరుణం వచ్చింది. ఇలాంటి గొప్ప ప్లాట్ఫామ్ దొరకడము నిజంగా అదృష్టంగా నేను చెప్తున్నాను. కాబట్టి ఈ తరుణంలో తెలంగాణ ప్రజలందరికీ కూడా నేను మీ బ్రదర్ షఫీని, మీ తమ్ముడిని, మీ అన్నని నేను ఇస్తున్నట్టు పిలుపు ఏంటంటే మన భవిష్యత్తుని మనమే మార్చుకోవాలి, మన తరాలు, రాబోయే తరాల భవిష్యత్తును కూడా మనమే మార్చుకోవాలి. దానికోసం సంసిద్ధులు కండి అని చెప్పేసి ప్రతి ఒక్కరికి పిలుపునిస్తున్నాను. Thank you very much.
మీ రోల్ ఏ విధంగా ఉండబోతుంది?
మీరు మీరు పార్టీలో చేరుతున్నారా?
పార్టీలో చేరుతున్నారా అంటే యాక్చువల్గా డిస్కషన్ జరుగుతున్నాయి, యాక్చువల్గా క్లారిటీ రావాల్సినటువంటి విషయాలు ఉన్నాయి. ఏ విధంగా ఎలాంటి బాధ్యతలు తీసుకుని ముందుకు వెళ్ళాలన్న విషయం మీద త్వరలో మీకు తెలుస్తుంది ఈ విషయం గురించి.
అంటే మోటివేటర్గా జనరల్గా కాంగ్రెస్లో మోటివేట్ చేయొచ్చు, టీడీపీలో మోటివేట్ చేయొచ్చు, టీఆర్ఎస్లో మోటివేట్ చేయొచ్చు. మీరు మోటివేటర్గా ఉంటున్నారా లేకపోతే పార్టీలో చేరుతున్నారా? దాన్ని?
చూడండి, యాక్చువల్గా ఒక మోటివేటర్గా మీరు ఉన్నారు కదా, ఏదైనా పార్టీలో మోటివేషన్ చేయొచ్చు అంటే మోటివేషన్ ఒక ఉద్దేశమే జీవితంలో మార్పు రావాలన్నది, సమాజంలో మార్పు రావాలి. నిజంగా ముందు నుంచి ఉన్న అంటే వ్యక్తిలో మార్పు రావాలి, వ్యక్తి జీవితంలో, కుటుంబంలో సంతోషం రావాలి, సత్సమాజాన్ని ఏర్పాటు చేసుకోవాలి, అభివృద్ధి చెందిన భారతదేశాన్ని మనమే నిర్మించుకోవాలన్నదే మోటివేషన్ యొక్క ఉద్దేశం. మరి దానికోసము ఏ ప్లాట్ఫామ్ అయినా కావచ్చు, అది రాజకీయ రకమైన మార్పు అన్నది కంపల్సరీ జీవితాల్లో మార్పు రావాలంటే, ఎందుకంటే రాజకీయపరమైన మార్పు రాకుండా ప్రజల జీవితాల్లో మార్పు అనేది సాధ్యం కాదు. కాబట్టి రాజకీయ నుండి మార్పు రావాలి. మోటివేషన్ అనేది ప్రజల భవిష్యత్తుని తీర్చిదిద్దే విధంగా మోటివేషన్ కావాలి. నిజంగా చెప్పాలంటే ఈరోజు మార్పు రావాల్సింది ఎక్కడంటే ప్రజల్లోనే మార్పు రావాలి. ప్రజల ఆలోచన విధానం మారితే పరిపాలనలో పరిపాలకులు కూడా మార్పు అనేది వస్తుంది. Thank you much అండి.